Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా చెయ్యి పట్టుకో, నీకు సరైన మార్గం కనిపిస్తుంది, కాదనకుండా వినిబిడ్డా, లేదంటే కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఎలాంటి మార్గం చూపించబోతున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం వినడానికి ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, బాధపడకు. నీ గుండెల్లో మండుతున్న అగ్నిపర్వతంలాగా ఉన్న నీ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. నేను నీతో ఉండగా నువ్వు ఒంటరివాడివి ఎందుకవుతావు బిడ్డా? నేను ఎప్పుడు కూడా నిన్ను ఒంటరివాడినైతే చేయను. నీకు ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నేను తోడుగా ఉంటాను బిడ్డా. నువ్వు ఏ పని చేసుకోవడానికి మార్గాలు దొరకట్లేదని నువ్వు ఇంట్లోనూ బయట ఎంతగానో నరకం చూస్తున్నావు కదా బిడ్డా. ఏ మాత్రం కూడా దిగులు చెందకు. నాపై భారం వెయ్యు. నీకు మంచి మార్గాన్ని చూపించే ఉంచాను. ఆ మార్గాన్ని నీకు అతి తొందరలో కనిపిస్తుంది. కానీ ఆ మంచి మార్గానికి ముందు చెడు మార్గాలు కూడా వస్తాయి బిడ్డా. మంచేదో చెడేదో ఆలోచించి ఆ నిర్ణయం నువ్వే తీసుకోవాలి. నువ్వు నన్ను నమ్మిన భక్తుడు కాబట్టి నీకు సరైన మంచి మార్గాన్ని నేను చెప్పిన మార్గంలోనే నువ్వు వెళ్తావు. కానీ వెళ్ళే ముందు ఒక్కసారి ఆలోచించు. మీ దారి సరైనదో ఏది మంచి మార్గమా అనేది ఒక్కసారి నువ్వు ఆలోచించావంటే నేను నీకు చెప్పిన మార్గం అనేది నీకు దొరుకుతుంది. నువ్వు ఆ మార్గంలో వెళ్ళావంటే తప్పకుండా నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డా. ఇప్పుడు నిన్ను కాదు అన్న వాళ్ళే రేపు నీ దగ్గరికి వస్తారు. నీ దగ్గర ఇప్పుడు సంపద లేదని, ఆస్తి లేదని నిన్ను చాలా విధాలుగా చాలా మాటలు అంటూ ఉన్నారు. చాలా తేలిగ్గా నిన్ను అవమానిస్తున్నారు. నలుగురు దగ్గరికి నువ్వు వెళుతూ ఉంటే అనేక రకమైన మాటలంటూ నిన్ను బాధ పెడుతున్నారు. బయట వాళ్ళ దగ్గర కూడా అలానే ఉంది, స్నేహితుల దగ్గర కూడా అలానే ఉంది, ఇంట్లో వాళ్ళ దగ్గరకు కూడా నీ పరిస్థితి అలాగే ఉంది బిడ్డ.
అంతేకాకుండా బంధుమిత్రుల దగ్గర కూడా నీ పరిస్థితి అలాగే ఉంది. ఇవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డా. నీ కష్టమంతా నాకు తెలుసు. నువ్వు ఎంతలా నలిగిపోతున్నావో కూడా నాకు తెలుసు బిడ్డా. ముఖ్యంగా డబ్బు గురించి నువ్వు ఎక్కువగా నలిగిపోతున్నావు. ఆ డబ్బు సమస్య అనేది తొలగిపోతే నీకు ఎటువంటి సమస్య అనేది ఉండదు బిడ్డా అని నాకు తెలుసు. నువ్వు నాకు ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నావు కదా, నేను ప్రతి మాట కూడా వింటున్నాను బిడ్డా. బాబా, మీరు ఎప్పుడు నాకు సరైన మార్గాన్ని చూపిస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను. మరి మీరు ఎప్పుడూ నాతోనే ఉంటారని అంటారు కదా, నాకు ఎందుకని ఈ కష్టాలని నువ్వు అనుకోవచ్చు బిడ్డా. కానీ కొన్ని కర్మఫలాలనేవి ఉంటాయి కదా, మీరు తెలిసి చేసినా తెలియక చేసినా సరే తప్పు తప్పే అవుతుంది కాబట్టి ఆ తప్పుకి కర్మఫలం అనేది మీరు అనుభవించవలసిందే బిడ్డా. అది ఉన్నంతసేపు ఎవరూ కూడా ఏమీ చేయలేరు. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, మీరు తెలిసి కానీ తెలియక కానీ ఎటువంటి చిన్న పొరపాటు కూడా చేయకండి. మీరు ఎప్పటికప్పుడే నేను హెచ్చరిస్తూ ఉన్నాను బిడ్డ. ఎందుకంటే మీరు తెలిసి చేసినా తెలియక చేసినా సరే తప్పే. ఆ తప్పుకు మీరు శిక్ష అనేది అనుభవిస్తారు. కాబట్టి నేను మిమ్మల్ని ముందుగానే హెచ్చరిస్తూనే ఉన్నాను, ఎటువంటి పొరపాటు కూడా చేయకుండా ఉంటారని. అయినా సరే ఈ మధ్య కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తున్నావు. ఆ పొరపాటులో అవి తప్పని కూడా నీకు తెలిసే చేస్తున్నావు. ఏం పర్వాలేదులే, ఏమీ అవ్వదులే అని అనుకుంటున్నావు బిడ్డా. అది చాలా పెద్ద తప్పు. అది ఏమాత్రం కూడా నీ జీవితానికి మంచిది కాదని తెలుసుకో. ఒక్కసారి నీ ఇంట్లో వాళ్ళు చెప్పింది కూడా విను. ఒక్కొక్కసారి నీ ఇంట్లో వాళ్ళపైన కూడా కోపంతో ఏదైనా ఒక మాట అన్నారని చెప్పి ఆ కోపంతో నువ్వు సరిగ్గా భోజనం చేయడం మానేస్తున్నావు, ఇంట్లో ఉండడం కూడా మానేస్తున్నావు బిడ్డా. అది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. ఎంత కాదనుకున్నా వాళ్ళు నీ వాళ్ళు. ఏదైనా ఒక మాట మాట్లాడినా సరే అవేమీ కూడా పట్టించుకోకు. ఎందుకంటే వాళ్ళు కోపంలో ఏం మాట్లాడినా సరే అది నీ మంచి కోసమేనని నువ్వు అర్థం చేసుకో బిడ్డా. అయితే నువ్వు ఎప్పుడు కూడా వాళ్ళ కోపంతో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో నీతో అన్నారని వాళ్ళ ఇంట్లో వాళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు, బయట వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదన్న బాధ, ఆవేదన నీలో ఉంది. అది కూడా నాకు తెలుసు బిడ్డా. కానీ ఇంట్లో వాళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారని, నీ భవిష్యత్తు ఏమవుతుందా అని భయపడుతున్నారు. అందుకని కోపంలో నిన్ను ఒక మాట అంటున్నారు. దాని గురించి నువ్వు ఏమీ పట్టించుకోవద్దు. ఈ మధ్య నీకు వృధా ఖర్చులు కూడా కాస్త ఎక్కువవుతున్నాయి బిడ్డా. కాస్త చూసుకో. నీకు ఎటు వెళ్ళడానికైనా మార్గం లేదని ఆలోచిస్తున్నావు. కానీ నీ కళ్ళ ముందు ఉన్న మార్గాన్ని మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇంతకుముందు నేను ఒక మంచి మార్గాన్ని చూపించాను. నేను చెప్పిన మార్గం కాకుండా నువ్వు వేరే మార్గంలో నువ్వు వెళ్ళడమైతే జరిగింది. అది కూడా స్వార్థంతో కాబట్టి నేను చెప్పిన మార్గం నువ్వు తప్పిపోయావు. ఇంకోసారి నీకు నేను ఇంకొక అవకాశాన్ని ఇస్తున్నాను. ఈసారైనా సరే చెప్పిన మార్గంలో వెళ్ళు. సరైన మార్గంలో వెళ్తే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు. నువ్వు అనుకున్న మార్గం అంటే నీకు చెప్పిన మార్గంలో వెళ్ళే దారిలో అయితే నీకు కొన్ని ఆటంకాలు వస్తాయి. అంటే తప్పుడు మార్గాలు వస్తాయి. దాని ద్వారా తొందరగా డబ్బు సంపాదించవచ్చనే ఆలోచన నీకు వస్తుంది. అది ఏ మాత్రం కూడా మంచిది కాదు బిడ్డ, సరేనా? మంచి మార్గం అంటే ధనం తక్కువగానే ఉంటుంది. కానీ దాని తర్వాత నువ్వు ఇంకా ఎక్కువ కష్టపడితే నువ్వు ఊహించిన విధంగా నీకు అదృష్టం కలిసి వస్తుంది బిడ్డ. ఆ అదృష్టకరమైన మార్గం నేను నీకు ఇంకోసారి ఇస్తున్నాను. ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేజార్చుకోకు. నువ్వు ఒకరిని బాధ పెట్టావు గుర్తుందా? ఒక ఆడపిల్లని బాధ పెట్టావు. అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఆమె బాధ, ఆమె కన్నీరు ఎంతలా వేధిస్తుందో అది నీకు ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. కోపం వచ్చినా, ఆవేశం వచ్చినా, ఏం వచ్చినా సరే, ఆ కోపం ఏదైనా సరే, చిరాకు ఇవన్నీ కూడా ఎవరిపైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించవద్దు. నీకు ఇంకా కోపం చల్లారట్లేదన్న పరిస్థితుల్లో అయితే నీకు నేనున్నాను కదా బిడ్డ. నీకు ఎంత కోపం ఉందో అదంతా కూడా నాపైన తీర్చుకో. నీకు కోపం వస్తే ఆ కోపం నాపైన చూపించు. బాధ వస్తే ఆ బాధ నాకు చెప్పు. తిట్టాలి అనిపిస్తే నన్ను తిట్టు. కొట్టాలి అనిపించినా సరే పర్వాలేదు, నన్నే కొట్టు. ఎందుకంటే నీకు నేను అన్నీ నేనే కాబట్టి, నువ్వు నా బిడ్డవు కాబట్టి నేను నిన్ను ఏమీ అనను. నీకున్న కోపం, బాధ, చిరాకు ఇవన్నీ కూడా ఎవరిపైన చూపించినా వాళ్ళు బాధపడతారు. వాళ్ళ బాధ అనేది నీకు ఖచ్చితంగా తగులుతుంది బిడ్డ. కాబట్టి వాళ్ళ బాధ అనేది నీ దాకా రాకుండా ఉండాలంటే ఎవరి మీద నీకు కోపం వచ్చినా సరే, ఎవరిని కొట్టాలనుకున్నా, ఎవరిని తిట్టాలనుకున్నా, ఎంత చిరాకు వచ్చినా, నీకు బాధ అనిపించినా సరే నేనెప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను, నీ పక్కనే ఉంటాను. అవన్నీ కూడా నాతోనే చూపించు. ఒక్కసారి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు బిడ్డా, నీ బాధ మొత్తం కూడా తొలగిపోతుంది. నీ మనసు తేలిగ్గా ఉంటుంది. ఈ సాయిని నమ్ముకున్న వారికి ఎవ్వరికీ కూడా అన్యాయం జరగదు బిడ్డా. నీకు సరైన మార్గాన్ని చూపించే బాధ్యతే నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.